ప్రేరణ జ్యోతిష్యాలయాన్ని ఆదరిస్తున్న మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు నమస్కారాలండి. ఈరోజు మనం మాట్లాడేది ఏం మాట్లాడుకుంటున్నామంటే వివాహం అండి. సో జాతక చక్రాలు ఎన్నో పరిశీలించినటువంటి పిమ్మట వివాహ చక్రంలో కొంతమంది జాతకస్తులకు వివాహం అనేది ఆలస్యం అవుతుంది. ఆ వివాహం ఆలస్యం గల కారణాలు చాలా ఉంటాయండి. ఆలస్యం కావడం, వివాహంలో పునర్పదోషం రావడం, మాంగళ్య దోషం, సప్తమ దోషం, విడాకులు, సెకండ్ మ్యారేజు, లవ్ మ్యారేజు, వివాహమైనటువంటి పిమ్మట సంతానం కలుగుతుందా కలగదా అనేటువంటి అంశాలపైన ఇది మొత్తం మ్యారేజ్ రిపోర్టు. ఈ టాపిక్స్ అన్నీ చేయడానికి దాదాపు one hour to two hours time పడుతుంది. సో ఇంత మొత్తం ఈ దోషాలు ఇవన్నీ కూడా ఒక రిపోర్ట్ మారిగా ఇస్తామండి. సో యాక్చువల్గా దీని ఖరీదు టూ థౌజండ్ రూపీసు. కేవలం ఈ మంత్ ఆఫర్ అంటే ఈ రోజు నుండి ఒకటో తేదీ వరకు కేవలం ఐదు వందల పదహారు రూపాయలకు మాత్రమే మీకు అందించడం జరుగుతుంది. సో దానితో పాటు ఎవరైతే ఈ మంత్ ఆఫర్ తీసుకుంటారో వాళ్ళకి అప్ టు మీకు మ్యారేజ్ అయ్యేంత వరకు సో పేరు బలాలు అనేటివి ఉచితంగా చెప్పడం జరుగుతుంది. సో ఎవరైనా ఆన్లైన్ ద్వారా మమ్మల్ని సంప్రదించాలనుకుంటే మీ యొక్క date of birth, time of birth, place of బర్త్ని so నా number nine double five zero one seven nine three one ఫైవ్కి సెండ్ చేసిన ఎడల నేను అన్నీ వాటిని పరిశీలించి మీకు ఏ టైంలో మ్యారేజ్ అవుతుంది అని, ఏమన్నా దోషాలు ఉన్నాయా, వాటికి సంబంధించిన రెమెడీస్ ఏమన్నా చేయడం, సో మీకు ఒక రిపోర్ట్ మారిగా మీకు అందించడం జరుగుతుంది. కావున సో మరింత సమాచారం కోసం సంప్రదించండి మీ ఆస్ట్రాలజర్ Nagaraj. సో మీ డీటెయిల్స్ని మీరు సెండ్ చేస్తే నేను మీకు ఫోన్ కాంటాక్ట్ ద్వారా వస్తానండి. Thank you.